సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మా ఇంట్లో పెద్ద మహాలక్ష్మి అమ్మవారి ఫోటో, తంజావూరు ఫోటో హాల్లో ఉంటుందన్నమాట అండి. వీడియోలో మీరు చూసే ఉంటారు. ఈ ఫోటోకి రెండేళ్ల క్రితం జేకే స్పైసెస్ వారు యాలకుల దండ పంపించారు. అది ఒక సంవత్సరం వేసిన తర్వాత మళ్ళీ గత సంవత్సరం ఈ లవంగాల దండని జేకే స్పైసెస్ వారే పంపించారు. ఇవన్నీ కూడా లవంగాలు అన్నమాట అండి. చిన్న చిన్న లవంగాలతో ఎంత గట్టిగా ఉంటుందంటే ఈ మాల, అసలు ఈ దగ్గరికి వస్తే చాలండి లవంగాల సువాసన, యాలకుల సువాసన వస్తూ ఉంటుందన్నమాట. ఈ మాలల్లో స్పెషాలిటీ అదనమాట అండి. హాల్లోకి ఎవరు వచ్చినా సరే ఒక మంచి సుగంధ ద్రవ్యాల వాసన వస్తుంది అని అంటారండి. తీసేసిన యాలకుల మాలనేమో ఇలాగా దేవుడి గదికి పైన మహాలక్ష్మి అమ్మవారు ఉంటుంది నాకు, ఆ అమ్మవారికి వేశాను అనమాట అండి. ఈ యాలకుల దండ రెండేళ్ళు క్రితందండి. ఒక్క యాలుక ఊడలేదు, ఆ స్మెల్ కూడా తగ్గలేదండి. మంచి సుగంధాల వాసన వస్తూ ఉంటుందన్నమాట. అలానే శ్రీరామనవమికి రామ పరివారానికి కూడా యాలకుల దండలు పంపమని నేనే అడిగానండి. ఇవి ఇట్లా మేము కళ్యాణం చేసుకుంటున్నాం, యాలకుల దండలు కావాలంటే ఇవి నేను అడిగితే పంపించారు. ఇవి కూడా చాలా బాగుంటాయండి. అలానే ఇప్పుడు దసరాకి అమ్మవారి కోసం డ్రై ఫ్రూట్స్ దండ పంపించారండి. చెన్నై నుంచి జేకే స్పైసెస్ వారు అమ్మవారి కోసం మంచి డ్రై ఫ్రూట్ దండ పంపారనమాట. అమ్మవారికి పాత దండ తీసి అలంకరిద్దాము అని అంటే ముందు కొంచెం క్లీన్ చేసేద్దాము అని చెప్పి, అంటే ఈ పెద్ద ఫోటోని అటు ఇటు దండలు ఇవి కట్టాను కదండి. ఈ దండల్ని తీసి మళ్ళీ కట్టాలి అంటే చాలా కష్టం. అందుకనే వాటిని అలా ఉంచే క్లీన్ చేయటానికి ప్రయత్నిస్తాను అనమాట. ఫోటో అయినా కూడా అంతే అండి. దీనికోసం నేను ఈ అగారో స్టిక్ వాక్యూమ్ క్లీనర్ని యూస్ చేస్తాను అనమాట. ఈ దీంతో యూస్ చేయటం ఈజీ అండి. ఫ్లోర్ క్లీనింగ్ అయిపోతుంది, సోఫాలు అయిపోతాయి, ఇట్లా దండలు ఇలాంటివన్నీ కూడా క్లీన్ చేసుకోవటానికి, ఫోటోలు క్లీన్ చేసుకోవటానికి నేను ఎక్కువగా ఉపయోగిస్తాను. ఎందుకంటే వీటికి రకరకాల ఎక్విప్మెంట్ ఉంటుందన్నమాట, రకరకాల అటాచ్మెంట్లు ఉంటాయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి యూస్ చేస్తూ ఉంటాను అనమాట. ఇప్పుడు చూడండి, బ్రష్ లాంటిది యూస్ చేసి ఈ దండల్ని ఇవన్నీ కూడా ఇలాగా క్లీన్ చేస్తాను. ఇక చూడండి, అంటే మనకి కనిపించని దుమ్ము ఉంటుంది కదా, ఆ దుమ్మునంతా కూడా అబ్జార్బ్ చేసేసుకుని నీట్గా చేసేస్తుంది అనమాట అండి. ఈ అగారో స్టిక్ వాక్యూమ్ క్లీనర్ ఎవరికన్నా కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, తెప్పించుకోండి.
నిజానికి లవంగాల మాల ఉన్నది కదా వద్దులే అని అన్నానండి. కానీ వారు మళ్ళీ మెసేజ్ పెట్టారు, లేదమ్మా ఈసారి వేరే దండ పంపిస్తున్నాము అని. అమ్మవారు ఆవిడ తెప్పించుకునేటప్పుడు నేను కాదు వద్దు అని అనటం మంచిది కాదు అని సరే అన్నానండి. ఈరోజే ఈ డ్రై ఫ్రూట్స్ దండ వచ్చిందనమాట. అసలు ఓపెన్ చేస్తే ఎంత అందంగా ఉన్నదండి. అసలు ఈ మాలను ఎలా తయారు చేస్తారా అని నాకు భలే ఆశ్చర్యం వేస్తుంది. ఇగో చూడండి, దిగువనంతా కూడా యాలుకలు, లవంగాలు, జీడిపప్పు, అంజూరా, కివి, కివీనే అంటారు గ్రీన్వి, మళ్ళీ బాదం, ఈ అన్ని డ్రై ఫ్రూట్స్ తోటి చక్కగా అందంగా లావుగా మాల అల్లారనమాట. ఎంత అందంగా ఉందోనండి. మహాలక్ష్మి తల్లికి నాకు మూడున్నర అడుగుల దండ పడుతుంది అనమాట అండి. ఇంతకుముందు యాలకుల దండ కొంచెం చిన్నది పంపారు. ఆయనే ఫోటోలో చూసుకుని చిన్నగా ఉన్నదండి అని నెక్స్ట్ ఇయర్ లవంగాల మాల పెద్దది పంపారు, మూడున్నర అడుగులు. ఇప్పుడు కూడా మూడున్నర అడుగుల దండే పంపించారనమాట అండి. ఈ లవంగాల మాలని తీసి జాగ్రత్తగా మళ్ళీ కవర్లో పెట్టి ఇప్పుడు వచ్చిన ఈ బాక్స్లోనే పెట్టి ఉంచుతున్నాను అనమాట అండి. ఎందుకంటే అసలు ఒక్క లవంగం కూడా ఊడలేదండి, ఇంత కూడా పాడవలేదు, ఆ స్మెల్ కూడా ఏమీ తగ్గలేదండి. నిజానికి ఎంత మంచి విలువైన పువ్వులతో మాల వేసినా కూడా అండి, ఒకరోజు రెండు రోజులకి మించి అవి నిలబడవు. ఇలా ఈ యాలకులు, లవంగాలు, డ్రై ఫ్రూట్స్ దండలు అయితే రెండు మూడేళ్ళైనా అలానే ఉంటున్నాయండి. అందుకని నాకు ఈ దండలు చాలా బాగా నచ్చుతున్నాయి. ఈ మధ్యకాలంలో ఎక్కువగా చూస్తున్నామండి, దేవాలయాల్లో వేస్తున్నారు. అలానే వధూవరులు పెళ్ళికొడుకు పెళ్లి కూతురికి కూడా దండలు మార్పించడం, ఇలాంటి వాటితోటి దండలు మార్పిస్తున్నారు. చాలా ఉంటాయి కదా, బాగుంటుంది. ఎందుకంటే పూలమాల కూడా అంత ఖరీదు ఉంటుంది కదండి. నాకైతే చాలా బాగా నచ్చింది. అసలు ఈ దండ అయితే ఎంత అందంగా ఉందోనండి. అంటే కరెక్ట్గా ఫోటోకి మ్యాచ్ అయినట్లుగా ఉన్నది. లాస్ట్ టైం లవంగాలు కొంచెం బ్లాక్గా ఉన్నాయి కదా, ఇది మాత్రం కలర్ఫుల్గా ఉండేసరికి నాకు ఇంకా ఇంకా బాగా నచ్చిందండి. మా ఇంటికే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అంటే ఈ మహాలక్ష్మీదేవి తంజావూరు ఫోటోనేనండి. మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ రేణుకుమార్ దంపతులు గిఫ్ట్ చేశారు. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా తెలుసు కదా, మనం ఏదన్నా గిఫ్ట్ అందుకున్నాము అని అంటే ఆ గిఫ్ట్లో ఇచ్చిన వారి మనస్సు కనిపిస్తూ ఉంటుందండి. నాకు అలానే అనిపిస్తుంది అనమాట. ఈ ఫోటో చూసుకున్నప్పుడల్లా చాలా ఆనందపడుతూ ఉంటాను. ఉదయమే లేచొచ్చి ఆ తల్లికి దండం పెట్టుకుంటాను అనమాట అండి. కంటికి ఆనందంగా ఆ తల్లి నిండుగా కనిపిస్తుంది. అలానే ఈ మాల వేస్తాం కదా, డ్రై ఫ్రూట్స్ మాల, ముక్కుకు మంచి సువాసన వస్తుంది అనమాట అండి. అంటే మార్నింగే ఒక ఫ్రెష్ ఫీలింగ్, చక్కని పాజిటివ్ వైబ్స్ కలుగుతాయి. నాకు అందుకనే చాలా బాగా నచ్చుతాయండి ఈ దండలు.
ఈ దండల ఖరీదు అడుగుల లెక్కన ఉంటాయండి. అంటే ఫోటో ఎన్ని అడుగులు లేదా విగ్రహం ఎన్ని అడుగులు దాన్ని బట్టి అడుగు ఇంత లెక్కన అని ఉంటుంది. జేకే స్పైసెస్ వారి నెంబర్ ఇస్తున్నాను, మీకు ఎవరికన్నా కావాలంటే వారికి ఫోన్ చేసి తెప్పించుకోండి. దేవాలయాల్లో, పెళ్ళిళ్ళలో, మన ఇంట్లో ఫోటోలకి, విగ్రహాలకి అలంకరించడానికి ఈ దండలు చాలా బాగుంటాయండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. ఈ దండ అయితే ఇంకా బాగా నచ్చిందండి. ఇక ఈ పూటంతా అసలు సిసలైన పని పెట్టుకున్నానండి. అదే పూజ గది శుభ్రం చేసుకోవటం. నాకు ఒక రోజంతా కూడా పట్టేసేస్తుందండి. పూజ గది అంటే గదిని శుభ్రం చేసుకోవటమే కాదు, నాకన్నీ ఇత్తడి విగ్రహాలు ఉంటాయి కదండి, వాటిని అన్నిటిని శుభ్రం చేసుకోవటం. అట్లానే పూజ గదికి కొంచెం మొత్తం టైల్స్ ఉంటాయి కదా, అవన్నీ తుడవటం. అలానే ఈ లైటింగ్ పెడతాను అనమాట ఈ మెట్ల చివరన కొద్దిగా విగ్రహాలు క్లియర్గా కనిపించడం కోసం. ఈ దండ కూడా తీసేసి కొత్త దండ పెట్టాలన్నమాట. అది కూడా టేపులేసి అతికిస్తాను అనమాట అండి. అది కొద్దిగా పనే అవుతుంది. ముందైతే ఈ విగ్రహాలన్నీ తీసి వాటికి ఉన్న బొట్లు, కుంకుమ బొట్లు, గంధం బొట్లు అన్నీ కూడా తుడిచేసేసి సిట్రిక్ యాసిడ్ విమ్ కలిపిన నీళ్ళల్లో ఈ విగ్రహాలన్నీ జస్ట్ అట్లా ముంచి తీస్తే చాలండి, తెల్లగా వచ్చేసేస్తూ ఉంటాయి అనమాట. అంటే తళతళ మెరుస్తూ వస్తూ ఉంటాయి. ఇక చూడండి, ఆల్రెడీ పెద్ద మాసిపోయి అలా ఏమీ ఉండవులేండి, కానీ ఇంకొంచెం తేజస్సు వచ్చినట్లు అనిపిస్తుంది అనమాట. విగ్రహాలన్నీ కూడా ఆల్మోస్ట్ మెరుస్తూనే ఉంటాయి. నెల రోజుల పాటు చక్కగా మెరుస్తాయండి. ఈ సిట్రిక్ యాసిడ్లో మనం క్లీన్ చేసినప్పుడు మాత్రం ఒకటికి రెండు సార్లు మంచినీళ్ళతో క్లీన్ చేయాల్సి ఉంటుంది. అట్లనే తడి లేకుండా పొడి బట్టతో తుడిచి బాగా ఆరిన తర్వాత, విగ్రహాలన్నీ ఆరిన తర్వాత అప్పుడు మనం కుంకుమ బొట్లు దిద్దుకోవాల్సి ఉంటుంది అనమాట అండి. ఇక చూసారా, నీళ్ళల్లోంచి ఇట్లా తీయటమే చక్కగా తళతళ మెరుస్తూ వస్తాయి అన్నమాట. ముందైతే విగ్రహాలన్నీ క్లీన్ చేసిన తర్వాత ఇక దీపాలు అవన్నీ కూడా ఆ నీళ్ళల్లో వేస్తామన్నమాట అండి. ఇక పూజా వస్తువులన్నీ కూడా శుభ్రం చేసేసుకున్న తర్వాత హాల్లోనే ఒక వైట్ క్లాత్ వేసేస్తానండి. క్లాత్తో తుడిచేసి దీని మీద పెడితే ఫ్యాన్ గాలికి ఆరిపోతాయి. ఆ తర్వాత బొట్లు అవి పెడతాను అనమాట. ఇక పూజా మందిరంలోకి వెళ్ళి ఆ పాత లైటింగ్ ఉన్నది అది తీసేసి, లైటింగ్ అంటే పెద్ద ఇదేం కాదండి, ఒక్క సీరియల్ దండ అది అంతే. ఆ మెట్ల ఎమ్మట అతికిస్తాను అనమాట ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ముందు ఈ వాల్స్ గిల్స్ అన్నీ కూడాని మొత్తం స్ప్రే కొట్టేసేసి తడిగుడ్డతో తుడిచేస్తాం అనమాట అండి. మొత్తం నీట్గా వచ్చేసేస్తుంది. మెయింటెనెన్స్ ఈజీనేనండి. టైల్స్ వేయించుకుంటే పూజా మందిరంలో మెయింటెనెన్స్ చాలా ఈజీగా ఉంటుంది.
ఈ ముగ్గులైతే పెయింట్తోనే ఇంతకుముందు వేశాను కాబట్టి అవి నీట్గా బాగానే ఉంటున్నాయండి. అలానే ఈ మెట్ల మీద లైటింగ్ ఒకటి అతికిస్తాను అనమాట. లైటింగ్ అంటే వేరే ఏం కాదండి, సీరియల్ దండని ఈ ఎడ్జ్కి పెట్టి టేపులతోటి అతికిస్తా. చిన్న చిన్న టేపు ముక్కల్ని కట్ చేసుకుని అంచులెమ్మట అతికిస్తాను అనమాట అండి. ఇది ఎందుకంటే నేను విగ్రహాలు వెనక వెంపు పెడతాను కదా, అంటే మెట్టు స్టార్టింగ్లో విగ్రహం పెడితే ఈ ఎడ్జ్కి లైటింగ్ పెడతాను. కొంచెం ఈ లైటింగ్ విగ్రహాల మీద పడి బాగా కనిపిస్తుంది అని చెప్పి అలా పెడతాను అనమాట అండి. నిజానికి అసలు లైట్లన్నీ తీసేసిన తర్వాత కేవలం ఈ సీరియల్ దండల వెలుగులో పూజా మందిరం భలే అందంగా కనిపిస్తుందండి. అంటే విగ్రహాలు బాగా కనపడటం కోసమని ఇలా పెట్టుకుంటాను అనమాట అండి. ఈ మాత్రం లైటింగ్ అంతే, అంటే ప్రతి మెట్టు మీద చివర్లన ఒక్కొక్క లైట్ వచ్చేలాగా పెడతాను అంతే అండి. ఇక శుభ్రం చేసుకున్న విగ్రహాలన్నిటికీ కూడా గంధం, పసుపు, కుంకుమలతో అలంకరిస్తాను అనమాట అండి. ఈ గంధం పేస్ట్ ఈ మధ్య ట్యూబులు తెప్పించాను అమెజాన్లో, చాలా బాగా పనిచేస్తుందండి. నాలుగు ట్యూబులు వచ్చి వన్ సిక్స్టీయో ఎంతో, ఇప్పుడు వీడియో కూడా పెట్టాను. జస్ట్ ఆ గంధాన్ని పెట్టి తర్వాత కుంకుమ పెడితే చక్కగా అతుక్కుంటున్నాయి, కుంకుమ బాగుంటుంది. అలాగా ఎప్పుడూ అట్లానే ఉంటుంది అనమాట అండి. మంచి గంధం సువాసన కూడా వస్తూ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక బొట్లన్నీ పెట్టేసుకుని పూజా మందిరంలో ఎక్కడ విగ్రహాలు అక్కడ పెట్టేస్తున్నానండి. పై మూడు మెట్లు యథాతథంగానే సర్దేసిన ఈ దిగువ మెట్టు మీదకి ఇప్పుడు దసరా నవరాత్రులు కదండి, ప్రతిరోజు అమ్మవారికి పూజ చేసుకోవటానికి, కుంకుమ పూజ చేసుకోవటానికి వీలుగా ఒక ప్లేట్ పెట్టుకుని శ్రీచక్రం ఇట్లా పెట్టుకుని అరేంజ్ చేసుకుంటానండి. అలానే అమ్మవారి విగ్రహం ఉంటుంది నా దగ్గర, దుర్గా అమ్మవారి విగ్రహం. ఈ దుర్గా అమ్మవారి విగ్రహాన్ని పూజలో పెట్టుకుంటాను అనమాట అండి. దసరా నవరాత్రుల కోసం పూజా మందిరంలో అన్నీ శుభ్రం చేసేసి ఎక్కడ ఎక్కడ అన్నీ కూడా సర్ది పెట్టేసుకున్నాను అనమాట అండి. అలానే ఎప్పుడు కూడా అన్నీ అందుబాటులో ఉంచుకుంటానండి. అట్లానే స్వామి కైంకర్యాలు చేయటం కోసం అని చెప్పి వింజామర చామరము ఇక్కడ తగిలించి పెడతాను. ఇది చామరం అంటే విసనకర్ర లాంటిది, కొంచెం బరువుగా ఉండటంతో ఈ నెయిల్స్ ఆగట్లేదండి. అందుకనే ఒక్క వింజామర మాత్రమే తగిలిస్తూ ఉన్నాను, ఇంకోటి పక్కనే పెట్టి ఉంచుతున్నాను అనమాట. అయితే ఈ మధ్య ఒక టేప్ తెప్పించానండి అమెజాన్ నుంచి. అసలు టూ వే టేప్ అనమాట. ఇది పెడితే మనం ఎలాడినా అది ఊడదనమాట. ఇది అనమాట అండి.
చాలా బాగా పనిచేస్తుంది. దీన్ని కట్ చేసి రెండు నెయిల్స్ ఇక్కడ పెట్టాను అనమాట. ఈ కింద హోల్ ఏంటి అనుకుంటున్నారా? పైప్ కనెక్షన్ అండి. అప్పుడు మీకు గుర్తుండి ఉంటుంది, పైప్ కనెక్షన్ కూడా ఉండేలాగా వేయించుకున్నాం. ఇప్పుడైతే అవసరం లేదులేండి, ఏమో వృద్ధాప్యంలో ఏమన్నా కావాల్సి వస్తుందేమోనని. అలాగా ఒక పైప్ కనెక్షన్ అయితే ఉంటుంది. దాన్ని కొంచెం డమ్మీ చేయించాల్సింది, అట్లా ఓపెన్గా కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే అది కనపడకుండా ఇలాగా ఈ చామరం తగిలించేసేసాను. ఇదిగోండి వింజామర కూడా తగిలించాను. ఒక నాప్కిన్ ఒకటి తగిలించుకుంటా. ఈ నాప్కిన్లు నాకు ఇవే ఇష్టం అండి. డీమార్ట్లో తీసుకుంటాను. ఇవి సిక్స్టీ నైన్ రూపీస్ అనమాట. ఇట్లా రెండు ఉంటాయి. ఇలా తగిలించుకోవటానికి వీలుగా కూడా ఉంటాయి కాబట్టి ఇలాంటిది ఒకటి పక్కన పెట్టేసుకుంటాను. ఇక పూజకి సంబంధించిన అన్ని వస్తువులు కూడా అందుబాటులో పెట్టుకుంటానండి. అంటే కొబ్బరికాయలు ఇలాంటివన్నీ కూడా దగ్గరే ఉంచేసుకుంటాను. అగరబత్తీలు, కొబ్బరికాయలు, కర్పూరం, పసుపు, కుంకుమ, పూజకి కావాల్సినవి అన్నీ కూడా ఒక పక్కన పెట్టుకుంటాను. ఇక దసరా నవరాత్రుల పూజల కోసం పసుపు, కుంకుమ ఇవన్నీ తెచ్చుకున్నాను అనమాట అండి. ఇవన్నీ కూడా చిన్న చిన్న గిన్నెల్లో, డబ్బాల్లో వేసుకుని పూజ కోసం అందుబాటులో పెట్టుకుంటాను. అమ్మవారికి ప్రత్యేకించి కుంకుమ పూజ చేస్తాం ఈ తొమ్మిది రోజులు. అమ్మవారికి ఉపయోగించే ఆ కుంకుమలో జవ్వాది కలుపుతాం అనమాట అండి. జవాది కానీ సుగంధ ద్రవ్యాలు ఇదివరకు తొమ్మిది రకాలు తొమ్మిది రోజులు కలిపేదాన్ని. ఈ ట్రిప్పు ఒక జవాది మాత్రమే తెచ్చుకున్నాను అనమాట అండి. ఏం లేదండి, జవాది బాటిల్ ఇట్లా దొరుకుతుంది మనకి, ఆ పౌడరే అది. కుంకుమలో వేసేసి చక్కగా కలిపేసేసి కలయి పెట్టేసేసి అమ్మవారికి ప్రతిరోజు ఈ కుంకుమతో అభిషేకం చేసుకుంటే, పూజ చేసుకుంటే చాలా మంచిదనమాట. ఈ గిన్నెడే కలుపుకున్నాను, ఎందుకంటే ఇది అయిన తర్వాత మళ్ళీ ఇంకో గిన్నెడు కలుపుకుంటా, లేకపోతే ఆ ఫ్రాగ్రెన్స్ మిస్ అవుతుంది అనమాట అండి. అందుకోసం ఇదిగోండి పసుపు, కుంకుమ, అక్షంతలు అన్నీ కూడా ఇక్కడ పెట్టుకున్న. అక్షంతల్ని మామూలు బియ్యంలో ఇంత పసుపు, ఆవు నెయ్యి వేసి బాగా మిక్స్ చేస్తే చక్కగా పసుపు అక్షంతలు చక్కగా తయారవుతాయి అనమాట అండి. ఇది అందరికీ తెలిసినయే అనుకోండి, నేను చేసేవన్నీ మీకు చూపిస్తూ ఉన్నాను అంతే అండి. ఇక ఈ ఇత్తడి డబ్బాలోనేమో కృష్ణయ్య దగ్గర దీపారాధన కోసం అన్నీ వేసుకుంటాను. పసుపు, కుంకుమ, అక్షంతలు, కర్పూరం బిళ్ళలు, ఆవు నెయ్యిలో తడిపిన ఒత్తులు, కొంచెం ఏమైనా డ్రై ఫ్రూట్స్ లాంటివి పెట్టుకుంటాను అనమాట అండి. అలానే ఓ అగ్గిపెట్టి కూడా ఇందులో పెట్టుకుంటాను. ఈ బాక్స్ పలానా కృష్ణయ్య దగ్గర దీపం పెట్టేసుకోవటానికి తీసుకువెళ్తే సరిపోతుందనమాట. ఈ విధంగా పూజకి కావాల్సినవి అన్నీ కూడా ఏర్పాటు చేసుకుని ఇక ఈ తొమ్మిది రోజులు అమ్మవారికి తొమ్మిది రకాల అలంకారాలతో ఎప్పుడెప్పుడు పూజ చేసుకుందామా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.